జూన్ 26 ప్రపంచ మాదకద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా జిల్లా పోలీస్ శాఖ ఎస్పీ రోహిత్ రాజు ఆధ్వర్యంలో కొత్తగూడెంలో భారీ ర్యాలీ. ముఖ్యాతిథిగా పాల్గొన్న కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. జూన్ 26 అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కొత్తగూడెం రైల్వే స్టేషన్ నుండి కొత్తగూడెం క్లబ్ వరకు మాదకద్రవ్యాల వ్యతిరేక అవగాహన ర్యాలీ నిర్వహించారు. కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు జెండా ఊపి ర్యాలీని ప్రారంభించి కలర్ ఫుల్ బెలూన్స్ ఎగురవేశారు. జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, జిల్లా ఎస్పీ రోహిత్ రాజు, ఎక్సైజ్, ఫారెస్ట్, సంక్షేమ శాఖ అధికారులు, వివిధ శాఖల అధికారులు, విద్యార్థినీ విద్యార్థులు, యువతీ యువకులు ర్యాలీలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. డ్రగ్స్కు వ్యతిరేకంగా ప్లకార్డులతో, నినాదాలతో పట్టణాన్ని హోరెత్తించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ, సమాజానికి అత్యంత ప్రమాదకరమైనది, విషతుల్యమైనది మాదకద్రవ్యాలన్నారు. డ్రగ్స్ అబ్యూజ్మెంటును అరికట్టడం కేవలం పోలీస్, ఎక్సైజ్ శాఖలు, జిల్లా కలెక్టర్, ఎస్పీ, ప్రభుత్వాధికారుల వల్ల మాత్రమే సాధ్యం కాదని, ప్రతి ఒక్కరూ సెల్ఫ్ ఇంపోజ్డ్ డిసిప్లిన్ ఉండాలన్నారు. డ్రగ్స్ వల్ల కుటుంబాలు నాశనమయ్యే పరిస్థితిని గమనించాలన్నారు. సరదాగా అలవాటుగా మారిన డ్రగ్స్ చివరకు ఎడిక్ట్ అవుతారని, ఇంజెక్షన్లు తీసుకోకుండా ఉండలేరని, ఎంత బాగా చదివినా, ఆస్తి ఉన్న డ్రగ్స్కు బానిసైతే భవిష్యత్తు ఉండదన్నారు. మనిషి ఆరోగ్యాన్ని కాపాడే మందులు ఒకవైపు ఉంటే మనిషిని అత్యంత కృంగదీసి ఆరోగ్యాన్ని దెబ్బ తీసేటటువంటి మాదక ద్రవ్యాలు అత్యంత ప్రమాదకరమైనవని, వీటివల్ల సమాజంలో దుష్పరిణామాలు, నేరాలు జరుగుతాయని తెలిపారు. సమాజంలో బాధ్యత గల పౌరులుగా ఎంతో మంచి భవిష్యత్తు ఉన్న విద్యార్థులు మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, డ్రగ్స్ తీసుకొని బానిసలుగా మారవద్దని, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాను డ్రగ్స్ ఫ్రీ జిల్లాగా, ఆదర్శవంతమైన జిల్లాగా నిలబెట్టాలని కోరారు. అనంతరం కొత్తగూడెం క్లబ్లో పోలీస్ శాఖ వారు, కళాశాల విద్యార్థులు మాదకద్రవ్యాలు తీసుకోవడం వల్ల జరిగే దుష్పరిణామాలను కళ్లకు కట్టినట్లు ప్రదర్శించారు. జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ మాట్లాడుతూ, జూన్ 26 ప్రపంచ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు, యువతకు జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో సే నో టు డ్రగ్స్ ఒక మంచి స్ట్రాంగ్ మెసేజ్ను ఇవ్వడం జరిగిందన్నారు.
హుందాతనాన్ని వహిస్తూ, ఒక ఆకర్షణగా భావిస్తూ, ఒక ఒక స్టూడెంట్ ఆయన కాస్త లీడర్షిప్ క్వాలిటీస్ తో ఉండి ఆయన చదువు చేస్తే ఇది కూడా మామూలుగా దాన్ని ఆదర్శంగా తీసుకుని చాలా మంది, ఇంకా మేమంతా కాలేజ్ చేసిన చూసిన వాళ్ళమే. ఆ విధంగా అదొక it has become just like a fashion. దాన్ని ఎక్కడో చోట మనం కంట్రోల్ చేయాలి.
అబ్యూజ్ మరియు ఇలిసిట్ ట్రాఫికింగ్ డే మనము సెలబ్రేట్ చేసుకుంటున్నాము. దాంట్లో భాగంగా ఈ సంవత్సరం కూడా యాంటీ డ్రగ్ అవేర్నెస్ వీక్ అనేది జూన్ 20th నుంచి 26 వరకు కూడా కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో వివిధ రకాల కార్యక్రమాలు, ప్లాంటేషన్ డ్రైవ్ కావచ్చు, ఎస్సే కాంపిటీషన్, పెయింటింగ్ కాంపిటీషన్ ఇవన్నీ కూడా నిర్వహించాం. ప్రజల్లో ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి పోలీస్ తరఫున, అదేవిధంగా ఇతర డిపార్ట్మెంట్ల సహకారంతో ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది. సో ఈ రోజు దీంట్లో భాగంగా విద్యార్థులు కలిసి ఒక ర్యాలీ నిర్వహించి ఒక అవేర్నెస్ కార్యక్రమం అనేది చేయడం జరిగింది. సో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కూడా ఏంటంటే మనకు సరిహద్దు రాష్ట్రాలతో బార్డర్ ఉంది కాబట్టి ఇక్కడ గంజాయి ట్రాన్స్పోర్టేషన్ కూడా కొత్తగూడెం జిల్లా పోలీసు పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తుంది. రాష్ట్రంలోనే కాదు, దేశంలో కూడా లేని గంజాయి సీజర్ మన కొత్తగూడెం పోలీసు వాళ్ళు చేస్తున్నారు. దానికి మా సిబ్బంది కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. దీంట్లో పోలీస్ ఒకటే కాకుండా పేరెంట్స్, అదే విధంగా టీచర్స్, స్టూడెంట్స్ వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చి సెల్ఫ్ ఫస్ట్ వాళ్ళు మారితే గానీ సమాజం మారదనే దృక్పథంతో ముందుకెళ్ళి డ్రగ్స్ రహిత సమాజంగా తీర్చిదిద్దాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Sir, right sir.
ఈ రోజు మన 26 జూన్ రోజు యాంటీ డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ నా పోలీస్ మరియు అందరు డిపార్ట్మెంట్ సమన్వయంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కొత్తగూడెం డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ లో చాలా భారీ ఎత్తున ఒక ర్యాలీ తీయడం జరిగింది. దీంట్లో మన అందరు డిపార్ట్మెంట్స్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫున మన డిఎఫ్ఓ గారు అండ్ ఆల్ ఆఫీసర్స్ ఇక్కడ జాయిన్ అయినారు. ఎస్పీ గారి ఆధ్వర్యంలో అందరు పోలీస్ యువతకి ఒక మంచి మెసేజ్ ఇచ్చారు. ఎడ్యుకేషన్ అండ్ డిడబ్ల్యూ అండ్ మన నర్సింగ్ కాలేజ్ పిల్లలందరూ ఇక్కడ జాయిన్ అయినారు. ఈ రోజు చాలా గర్వంగా ఉంది. మన యూత్ అందరూ ఇక్కడ ఒక స్ట్రాంగ్ మెసేజ్ ఇచ్చారు that say no to drugs. So అదే అంతేకాకుండా మనం మన జిల్లాలో చూస్తున్నాం, ఏ రాష్ట్రం నుంచి, బయట రాష్ట్రం నుంచి వచ్చినా కూడా మన పోలీస్ చాలా పకడ్బందీగా దానికి క్యాచ్ చేస్తున్నారు. అండ్ ఇంకొక వైపు ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ద్వారా జనాలందరికీ మేము ఒకటే మెసేజ్ ఇస్తున్నాము, ఎవరు కూడా దయచేసి ఈ డ్రగ్స్ ని అలవాటు పడొద్దు. ఎక్కడైనా పిల్లలు అట్లాంటివి అలవాటుకి పడుతున్నారని అనుమానం అనిపిస్తే దయచేసి వాళ్ళకి మీరు సైన్స్ చూసుకొని, సిమ్టమ్స్ చూసుకొని తల్లిదండ్రులు వాళ్ళకి ముందు క్యాచ్ చేయండి. మీకు అధికారులు సాయం కావాలంటే తప్పకుండా మన యువత అందరికీ, పిల్లలందరికీ అధికారులు అది సరిగా దానికి డిఅడిక్షన్ కోసం కూడా ప్రయత్నం చేస్తారు. కానీ నా రిక్వెస్ట్ అందరికీ ఏముందంటే, ఈ కాలంలో యువత అంటే కొన్ని ఫ్యాషనబుల్ లాగా ప్రయత్నాలు చేస్తున్నప్పుడు ఏమైతుందంటే, ఇది చేసేటప్పుడు కూడా ఎవిడెన్స్ వాళ్ళే తయారు చేస్తారు, ఫోటో వీడియో తీసుకొని. సో వాళ్ళకి అది అర్థం కావట్లేదు దట్ చట్టం దెబ్బ ఏముంటుందో వాళ్ళకి అర్థం రాకుండా ఒక అమాయకత్వంలో వాళ్ళు ఈ క్రైమ్ లో పాల్పడుతున్నారు. అట్లాంటివి జరగొద్దు అంటే వాళ్ళకి స్ట్రాంగ్ మెసేజ్ ఇవ్వాల్సి ఉంది. రెండో వైపు ఏంటంటే, as officers also we are also ready. మా టెస్ట్ కూడా కావాలంటే మేము ఇవ్వడానికి రెడీ ఉన్నాము, because we are confident that we are saying no to drugs అంటే చెప్పడమే కాదు, మేము పాటిస్తున్నాము. అండ్ యువతకి కూడా మేము అదే రిక్వెస్ట్ చేస్తున్నాము, మీ హెల్త్ కాపాడుకోండి. వేరే వాళ్ళకి మీరు రక్తం ద్వారా, రక్తదానం ద్వారా లైఫ్ ఇచ్చే వాళ్ళు అవ్వండి, కానీ డ్రగ్స్ మీ రక్తంలో విషం కలిపేసి మీరు ఇబ్బంది పడి మీ కుటుంబానికి భారం లాగా కావద్దు అని మా రిక్వెస్ట్ ఉంది.